హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు వచ్చేసింది. ఉద్యోగుల హామీలు అమలు. ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగులకు జీతాలు మరియు పెన్షన్లు చెల్లింపులు. పూర్తి సమాచారం అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మీరైతే వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఏపీలో 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించిన పెన్షన్స్ జమ అవుతాయి. చంద్రబాబు మార్కు స్టార్ట్ అయినట్లే. 1వ తేదీన జీతము ప్రభుత్వ ఉద్యోగులు ఇలా జీతం తీసుకొని ఎన్నేళ్ళు అయిందో, రాష్ట్ర అప్పుల ఊబిలో కూరుకుపోతుంటే 1వ తేదీన రావాల్సిన జీతం ఆ నెల చివరిలో ఎప్పుడు వస్తుందో తెలియక అస్తవ్యవస్థల పాలన సాగింది. ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే కొత్త లోన్లు కూడా మంజూరు కాలేని స్థితికి అయితే చేరుకుంది. నెల నెల ఈఎంఐలు కట్టేందుకు ఉద్యోగులు ఇబ్బందులు పడ్డారు. కానీ ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక రాబోతున్న 1వ తేదీనే జీతం ఇవ్వాలనే పట్టుదలతో ఉంది సర్కార్. అవును, 1వ తేదీన జీతం ఇచ్చేందుకు అధికారులు ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టారు. కేవలం జీతాలే కాదు, పెన్షనర్లకు పెన్షన్స్, రిటైర్డ్ అయిన వారికి పెన్షన్స్ కూడా 1వ తేదీనే పంపిణీ చేసేందుకు ఆర్థిక శాఖ నిధులపైన ఫోకస్ చేసింది. ఆల్రెడీ 2000 కోట్ల రూపాయలకు వచ్చే మంగళవారము ఆర్బీఐ బాండ్ల సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా అయితే సేకరించనుంది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో అధికారులు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు ఈ మేరకు. సో త్వరితగతిన ఈ 5,500 కోట్ల రూపాయలు అయితే ఉద్యోగులకు జీతాలు మరియు పెన్షనర్స్కు పెన్షన్స్ ఇవ్వడానికి అయితే అవసరం ఉంది. సో ఇందులో 2,000 కోట్ల రూపాయలు ఇదివరకే సమీకరణ జరిగింది కాబట్టి మిగతా అమౌంట్ కోసం అయితే సో కృషి చేస్తూ ఉన్నారండి అధికారులు. సో మనం చూడవలసి ఉంది. ఏదేమైనప్పుడు కూడా 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ కావడం అనేది శుభవార్తగా అయితే పరిగణించవచ్చు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.